మన రిక్వెస్ట్ ఏముండాలా? ప్రేయర్ రిక్వెస్టే ఉండాలా, ప్రార్థన రిక్వెస్ట్ ఉండాలా. ఒకరి గురించి ఒకరు ఏం చేయమంటుంది తెలుసా వాక్యము? ప్రార్థన చేసుకోండి. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు మన ఒక్కరి ప్రార్థన పనికిరాదు, సంఘమంతా ప్రార్థన అవసరం ఉంటుంది. ఆమేన్. బలమైన కార్యాలు జరగాలంటే అందరి సంఘం కలిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి ప్రార్థన ద్వారా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గడిచిన పదిహేడు దినముల నుండి జరుగుతున్న ప్రార్థనా ప్రభావానికి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి వాయుమండలంలో ప్రతి పనిచేస్తున్న ప్రతి చీకటి అంధకార దురాత్మ సమూహాలన్నీ కూడా బంధించబడ్డాయి. హల్లెలూయా. బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారట. రోజుల ఉపవాస ప్రార్థన ప్రార్థన అంతా ఒకటే, నాయనా నిజముగా మిమ్మల్ని ఎరిగిన వారు మీ నామంలో గొప్ప కార్యాలు చేయడానికి మీ బలాన్ని, మీ శక్తిని, ప్రభావాన్ని వారికి దయచేయండి. సచ్చోలుగా ఎవరు ఉండొద్దు. సంఘం అంటే ప్రార్థన చేసే సంఘం, దేవునితో మాట్లాడే సంఘం. హల్లెలూయా. ఒకరు వచ్చి ప్రార్థన చేయండి అని చెప్తున్నారంటే అర్థం నువ్వు చేస్తే దేవుడు వింటాడని వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఆ మాట చెప్తున్నారు వాళ్ళు. హల్లెలూయా. దాన్ని తీసుకొని సంతోషంగా ప్రార్థన చేయి, దేవుడు కార్యాలు చేస్తాడు. ఏమేన్. మూడవదిగా చూడండి, సంఘం అనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి నాలుగు నుంచి ఆరు వచనాలు. ఎఫెసీ ఒకటి నాలుగు.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
అందరూ ఆమేనని చెప్పండి. నేను పుట్టక ముందే నాకు ఈ సంఘం ఇచ్చాడని చెప్పండి. <laughs> హల్లెలూయా. అక్కడ ఒక చక్కటి మాట అంటాడు, పరిశుద్ధత అలాగే నిర్దోషత్వము. మనం నిర్దోషులుగా ఉండాలి. మనం ఎట్లుండాలట? నిర్దోషులుగా, అంటే ఏ దోషము లేని వారిగా.
హల్లెలూయా. దోషం అంటే ఏంటో తెలుసా? తెలిసి తెలిసి చేసేదాన్ని దోషం అంటారు. కానీ ప్రభు అంటారు, నువ్వు నిర్దోషిగా ఉండాలంటాడు. అంటే అది నీకు తెలుసు అది పాపం అని, అది పాపం పాపంగా చూసి పక్కకు వస్తావు చూడు, అదే నిర్దోషత్వం అంటే. హల్లెలూయా. నీ చేతులు పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. అందుకే అంటాడు, పురుషులారా మీ పవిత్రమైన చేతులను ఆకాశం వైపు ఎత్తండి అని. ఆమేన్. నిర్దోషత్వం అనేది సంఘానికి చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. ఒకటి పరిశుద్ధత, రెండవది ప్రార్థన, మూడవది నిర్దోషత్వం, అంటే ఏ కపటము లేని జీవితం. హల్లెలూయా. ఒక మాట చెప్పాలంటే వైట్ బోర్డ్ లాంటిది అనమాట మన జీవితం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక దాగు మచ్చ ఏం కనబడద్దు దాంట్లో. నిర్దోషులుగా మనము బ్రతకాల. అదే సంఘం అంటే. Praise the Lord. హల్లెలూయా. ఆది సంఘం ఏం చేశారు తెలుసా? వాళ్ళు స్వార్థం లేని బ్రతుకులు, నిర్దోషమైన జీవితాలు వాళ్ళు జీవించారు. ఏ దోషం అంటుకోకుండా ఆయన సన్నిధి చాటున వారు ఏమవుతూ వచ్చారు తెలుసా? దాక్కుంటూ వచ్చారు. Praise the Lord. హల్లెలూయా. అంటే ఒక మాట చెప్పాలంటే చేపల్లాగా ఉండాలి మనం. సముద్రంలో ఉన్న చేపల్లాగా ఉండాల. సముద్రంలో ఉన్న చేపలు ఎటువంటి అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అవి. అద్భుతం ఏంటంటే సముద్రం అంతా ఉప్పు నీళ్ళే. సముద్రం అంతా ఉప్పు నీళ్ళున్నా ఉప్పును తీసుకోదు అది లోపలికి, నీళ్ళలోనే ఈదుతూ ఉంటుంది. కానీ ఆ సముద్రంలో ఉన్న ఉప్పునంతటిని తీసుకోదు అది. అది మన చేతిలో పడినాక దాన్ని కస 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 అని కోస్తాం. కోసి మంచి వేడి వేడి పెనం మీద వేసే ముందు ఆ మసాలా గిసాలా అంతా కలుపుతాం. దాంట్లో ఏమేస్తాం? సముద్రం చేప కదా, దానికి ఉప్పు అవసరమా? అది ఒక ప్రత్యేకమైన బ్రతుకును మనకు నేర్పిస్తూ ఉంది. లోకంలో ఉన్నాం కదన్నా, కాబట్టి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎన్నో ఉంటాయి కదన్నా. ఎన్నో ఉంటాయి, కానీ ఉన్నదానిలో చూసుకుంటూ ఉండేది కాదు. ఉన్నదానిలను చూడకుండా కనుచూపు తప్పించుకునేదే నిర్దోషత్వం అంటే. హల్లెలూయా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు తినడానికి తిండి లేక ఆ రోజుల్లో మేము నీళ్ళు తాగి పండుకొని సేవ చేసినామంటే నీకు తినడానికి లేదు కాబట్టి నీళ్ళు తాగి బ్రతికినావు. ఆమేన్. ఇప్పుడు తినడానికి పుష్కలంగా ఉంది, ఫ్రిడ్జ్ నిండా ఉంది, మొత్తం ఉంది. కానీ దేవుని సన్నిధిలో మేము నిర్దోషులుగా బ్రతకడానికి, సంఘములో జరుగుతున్న ఆ పండుగలలో మేము పాలు పొందడానికి ఆ తిండిని అంతటిని పక్కన పెట్టి దేవుని సన్నిధే మాకు ప్రియమైనది, దేవుని సన్నిధే మాకు కావాలి, ఆయనతో ఆయన యొక్క పరిశుద్ధులతో కూర్చొని ఆయన నామాన్ని ఘనపరచడమే మాకు అవసరం అని తీర్మానం తీసుకుంటారు. దాన్ని అంటారు భక్తిలో వైర్యం.
ఆమేన్. అది అటువంటివి కావాలా మనకు. హల్లెలూయా. రాజు పెట్టిన భోజనం మేము చెయ్యం అన్నారు వాళ్ళు. రాజు ఇంట్లో నుంచి వస్తుంది రా బాబు, మామూలు భోజనం కాదు అది. రాజులు తినేవి ఎన్ని ఉంటాయి తెలుసు ఐటెంలు? మూడు వందల ఐటెంలు. హల్లెలూయా. కానీ వీళ్ళు ఏమంటారు, ఏ ఐటెంలు ఉన్నా కానీ మేము దాన్ని, ఎందుకంటే మేము యూదులం, we are Hebrews, మేము బానిసలమే కావచ్చయ్యా, మీ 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 కాళ్ళ కింద పడి ఉండాల్సిన వాళ్ళమే కావచ్చు, కానీ దేవుని విషయాల్లో మేము రోషం కలిగిన వాళ్ళం. మేము దేవుని ఎదుట నిర్దోషులుగా బ్రతకాలనుకుంటున్నాం. హల్లెలూయా. కాబట్టి మా తిండి నియమాలలో మేము జాగ్రత్త వహిస్తాం. Praise the Lord. Cheap చెయ్యం మా దేవుణ్ణి. మా దేవుని ఒక పనికిమాలినలాగా చేయం మేము. మేము యూదులం, ఆయనను స్తుతించేవారం. ఏమేం మేము హెబ్రీయులం, మేము ప్రత్యేకంగా ఉన్నవారం. కాబట్టి మేము దేవుని సన్నిధిలో నిర్దోషంగా ఉండాల. హల్లెలూయా అని వాళ్ళు తిండి విషయాల్లో చాలా జాగ్రత్త పడ్డారు. ఆ మాటలకే దేవుడు మురిసిపోయి ముఖం నిండా కళ పెట్టేశాడట యేసునామంలో. ఆజ్ఞలు పాటించే వాళ్ళ ముఖంలో కళలు ఉంటాయని చెప్పండి. అందంగా తయారు కావాలంటే ఏం చేయాలి? ఎనిమిది వారాలు ఈ క్రీమ్ వాడాలి, అవసరం లే. రోజు వాక్యం బాగా చదువు, వాక్యంతో ఉతక స్నానం చేయి, ముఖం చూడు ఎట్లా తయారవుతుందో. దేవుని స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఇంకొక మాట, దానియేలు బోన్లో పడినప్పుడు రాజు పిలుస్తున్నప్పుడు దానియేలు ఒక చక్కటి మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? దానియేలు జీవము కలిగిన దేవుని సేవకుడా, బ్రతికే ఉన్నావా అన్నట్టు అడిగితే ఏమంటాడు తెలుసా? నా దేవుని దృష్టిలో రాజా, నా దేవుని దృష్టిలో నేను నిర్దోషిగా కనబడ్డాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నేనైతే ఏమనే వాళ్ళని తెలుసా? రాజా చూసినావా నా ప్రార్థన, సింహాల బోన్ సింహాల నోర్లు మూసినా నేనంత ప్రార్థన యోధునిరా బాబు అని డబ్బాలు కొట్టుకునేవాళ్ళం. కానీ ఆయన డబ్బా కాదు. ఆయన ఏమంటున్నాడు? దేవుడు చూసేది పై రూపాన్ని కాదు హృదయాన్ని అని దానియేలుకు తెలుసు. ఆయన హృదయము నిర్దోషంగా, ప్రైజ్ the lord, దేవునికి కనబడేటట్టు. అంటే సింహాల బోన్లోకి తీసుకోబోతున్నప్పుడు ఏంటి ప్రభువా, భక్తుని ప్రభువా, మూడు పూటల ప్రార్థన ప్రభువా, కిటికీలు తెరిచిన ప్రభువా, స్తుతించిన ప్రభువా, ఆరాధించిన ప్రభువా, మర్మాలు చెప్పిన ప్రభువా, ప్రభువా నాకే నా ఈ శిక్ష, నాకే నా ఈ శోధన, నాకే నా ఈ బాధ అని దేవుని నామానికి అవమానకరమైన మాటలు కానీ తన నోటితో పాపపు మాటలు కానీ మాట్లాడలేదు. హల్లెలూయా, ఆమేన్. సింహాల బోనైనను సంతోషంగా వెళ్ళాడట. Praise the lord, హల్లెలూయా. దేవుడు ఆయన నిర్దోషాన్ని చూశాడు. ఆమేన్. సో ఈరోజు దేవుడు నీలో చూస్తే అది కనబడుతుందా? కపటం కనబడుతుందా? పైకి ఒక మాట, లోపల ఒకటి, లోపల ఒకటి, బయటకు ఒకటి.
సంఘం అంటే అది కాదట. సంఘం అంటే ఏంటి? నిర్దోషముగా ఉండేదే సంఘం. నిర్దోషంగా బ్రతకాల మనం. మోసాలతో వచ్చే లాభాల కోసం పరిగెట్టొద్దు. Praise the Lord. మోసంతో ఇంకొకటి ఈజీ మనీ అంటారు. పక్కన వాళ్ళతో చెప్పండి ఈజీ మనీ అని. ఆన్లైన్లో వస్తుంటాయి అవి, ఫోన్లో టకాను కొట్టగలవు, పోతావు. ఆమేన్. అవి మనకొద్దు. హల్లెలూయా. ఉచితంగా ఎవరు ఏది ఇచ్చినా మనం తీసుకోవడానికి పరిగెట్టొద్దు ఎప్పుడు కూడా. ఆమేన్. రేపు ఓట్ల లెక్క కూడా ఉచితంగా వస్తుంది. నాకు ఇయ్యలేదన్న నాలుగు రోడ్ల దగ్గర పంచాయతీ పెట్టొద్దు. ఆమేన్. అటువంటివి ఏది ఫ్రీగా వచ్చినా మీకు ఒక విషయం తెలుసా? నేను ఒక సేవకునిగా ప్రార్థన, వాక్యం ఇవి ఏ పని చేయకుండా ఎవరైనా కానుకిచ్చినా తీసుకోను. నేను వద్దంటాను, నాకెందుకు? కొంతమందికి ఫస్ట్లో అలవాటు ఉండేది, ఇప్పుడు మారినారులేండి. రాగానే టకాన్ చేతిలో పెడతారు. నేను అన్న ఏందమ్మా, నేనేమన్నా కార్పొరేషన్ మనిషినా? వాడు ఇంటికి రాగానే ఏం చేస్తారు, ఎందుకు ఇస్తున్నారు అని అడిగేవాని. లేదన్నా మీరు సేవకులు కదా అన్న అని వాళ్ళు పాపం అటు ఇటు అయ్యేవాళ్ళు. నేనని లేదు లేదు, అది తప్పు, అది క్రమం కాదు, అక్రమం అది. నేను నీకోసం ప్రార్థన చేసో, వాక్యం చెప్పో, లేకపోతే కొంతసేపు మీ సమయం గడిపినప్పుడు మీరు ఇస్తే అది మీకు ఆశీర్వాదం. హల్లెలూయా. రావడం రావడం చేతిలో పెడితే ఏంది అది? అర్థం పర్థం లేని కానుకలు, అది కరెక్ట్ కాదు. దేవునికి స్తోత్రం. అట్లా మీరు కూడా ఎవరికి ఇవ్వద్దు, అది కరెక్ట్ కాదు. ఆమేన్. పనివాడు జీతానికి అని వాక్యం చెప్తుంది. నువ్వు ఏ పని చేయించుకున్నా జీతం ఇవ్వాల్సిందే. అయితే దేవుని పనికి జీతం అవసరం లేదు, మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, దేవుడే ఇస్తాడు వాళ్ళకి. నువ్వు ఏదైనా పని చేయించుకుంటే నువ్వు జీతం ఇయ్యి, నేను దేవుని పనికి దేవుడే ఇస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. నిర్దోషముగా ఉండేదే సంఘం. దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి ఒకటి పదమూడు, ఎఫెసీ ఒకటి పదమూడు.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి.
Praise the Lord. హల్లెలూయా. సంఘం అనగా విశ్వాసులు. అందరు చెప్పండి, సంఘంలో ఏమున్నారు, ఏముండాలా చెప్పాలి అందరు కూడా. విశ్వాసం ఉన్నప్పుడు మీరు ఆత్మచేత ముద్రించబడతారు. హల్లెలూయా. ఆత్మచేత ముద్రించబడింది సంఘం. అది ఏ సంఘం? విశ్వాసుల సంఘం.
సో విశ్వాసులు ఏం కలిగి ఉండాలా? విశ్వాసాన్ని కలిగి ఉండాలా. నేను విశ్వాసిని బ్రదర్, గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ముప్పై అంటే నీలో ఏం కనబడాలా? విశ్వాసం. ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. హల్లెలూయా. ఫెయిత్లో గ్రోత్ ఉండాలా మనకు, విశ్వాసంలో అభివృద్ధి చెందుతూ ఉండాలా మనం. ఆమేన్, హల్లెలూయా. అంటే విశ్వాసంలో అభివృద్ధి చెందాలంటే, విశ్వాసంలో వర్ధిల్లాలంటే విశ్వాసం ఏందో మనం తెలుసుకొని ఉండాల. హెబ్రీ పదకొండు ఒకటి చెప్తుంది, విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువైనవి. ఒక మాట చెప్పాలంటే లేనిది ఉన్నదని నమ్మడమే విశ్వాసం. హల్లెలూయా. శూన్యాన్ని చూసి ప్రభు అన్నాడు కలుగునుగాక అని, అన్ని కలిగినాయి. దేవునికి స్తోత్రం. అటువంటి దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి మనలో కూడా ఏముండాలా? Praise the Lord, హల్లెలూయా. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఆమేన్. నీ మాటలలో విశ్వాసం ఉండాలా, నీ చూపులో విశ్వాసం ఉండాలా, నీ అడుగుల్లో విశ్వాసం ఉండాలా, నువ్వు చేసే పనులో విశ్వాసం ఉండాలా. విశ్వాసం లేకుండా నువ్వు ఉంటే అది నీకు దేనికి పనికిరాదు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థనలన్నీ వింటున్నాడు దేవుడు, దానికి తప్పకుండా జవాబిస్తాడని విశ్వాసం ఉండాల. హల్లెలూయా. ఇంకొక మాట, ఈ లోకాన్ని సంఘం జయించాలంటే అది విశ్వాసంతో సాధ్యం. ఆమేన్, హల్లెలూయా. సో విశ్వాసముతోను ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముని చేత నీవు ముద్రించబడతావు. వీడు నా కుమారుడు, వీడు నా కుమార్తె అని ముద్రిస్తాడు. మనం మన ఏ ముద్రలు ఉండాలా? పరిశుద్ధాత్ముని ముద్ర ఉండాలా. హల్లెలూయా. ఆ ముద్ర ఉందంటే మామూలుగా ఉండదండి మన జీవితము. ఆమేన్, హల్లెలూయా. సో సంఘములో ఉండవలసిందేంటి? విశ్వాసం. చెప్పండి అందరూ కూడా ఏముండాలా? దేవునామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత కొలసి ఒకటి మూడు, కొలసి ఒకటి మూడు, కొలసిలోకి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం.
పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగియున్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధ పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు.
ఆ. ఉమ్. ఉమ్. ఆ. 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 ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క కొలసి సంఘంలో ఒక ప్రత్యేకత ఏంటంటే పరిశుద్ధులందరి మీద, ప్రైజ్ లార్డ్, అంటే ఒక మాట చెప్పాలంటే ఒకరి మీద ఒకరికి ప్రేమలు ఉండాల. దేవుని సంఘం అంటే కొరింథీ సంఘమా నాకు చెవునబడింది, మీలో కొంతమందికి కక్షలు ఉన్నాయని అని పౌలు గారు సంఘం గురించి మాట్లాడతాడు, లెటర్లో రాస్తాడు. వృధా అతిశయాలున్నాయని, కక్షలున్నాయని, ఇవన్నీ కూడా నేను విన్నానని వాళ్ళకి రాస్తాడు. ఈ కొలసి సంఘం గురించి ఏమంటున్నాడంటే, మేము ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. కారణం ఏంటంటే పరిశుద్ధులైన వారి మీద వారికి ఏముందంట? ప్రేమ. హల్లెలూయా. ఈరోజు సంఘాలలో నుండి సాతాను దొంగిలిస్తుంది ఏంటో తెలుసా? ప్రేమ. ఆమేన్. సార్వత్రిక సంఘంలో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ప్రేమ. ఒక్కరంటే ఒకరు పడదండి అంటుంటారు, అది చాలా డేంజర్. అటువంటిది ఎప్పుడు మనకు ఉండొద్దు. ఆమేన్. ఆ ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడదాం. Praise the Lord. అంత సులువు కాదు ప్రేమించడం. ఆమేన్. నాకైనా మీకైనా ఎవరికైనా. హల్లెలూయా. ఎట్లా ప్రేమించాలంటాడంటే క్రీస్తు ప్రేమించినట్టు ప్రేమించాలంట. అది చూడండి ఇంకెంత కష్టమో. ఆమేన్. క్రీస్తు ప్రేమ ఎట్లా ప్రేమించాడు తెలుసా? ఇప్పుడు తప్పు చేశాడు, వచ్చి అడిగాడు, వాడిని క్షమించాడు. కొన్నిసార్లు తప్పు చేయలేదు, వాడిని కూడా క్షమించాడు. అంటే క్షమాపణతో కూడిన ప్రేమ అది. సో ఇప్పుడు సంఘములో ఏముండాలంట? ప్రేమ, క్షమాపణతో కూడిన ప్రేమ. కోపం వచ్చింది, చాలా మంచిది. సూర్యుడు ఉదయించాడు, అస్తమించే లోపల ఆ కోపం వెళ్ళిపోవాలా. సమాధానం రా నెక్స్ట్ డేకి వచ్చిందంటే పాసిపోతుంది. అది పాసిపోయిందంటే దాన్ని మంచి చేయడం అంత సులువు కాదు. అది అందరికీ కంపే, నీకే కంపది. హల్లెలూయా. కాబట్టి దేవుని సంఘం అనగా ప్రేమ, పరిశుద్ధుల ఎడల ప్రేమ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ సంఘములో ఉన్న వారి గురించి నువ్వు బజార్లో పోయి మాట్లాడుకుంటూ చెప్తున్నావంటే నువ్వు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నావని అర్థం. నువ్వు కొలసి సంఘంలో ఉన్న మనసు నీలో లేదని అర్థం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఇస్కరియోతు యూదా లాంటి మనసుందో చూసుకో. ఆమేన్. యేసు ప్రభుతో ఉన్నంత వరకు స్తోత్ర బలి, ఆనంద బలి, హల్లెలూయా బలి. బయటకు పోయగానే అంత కూడా కాంట్రాక్ట్ అన్నట్టు, అంత కూడా ఏమంటారు, నేను నీకు అప్పచెప్తా, బిజినెస్ డీలింగ్స్ అన్నమాట. Praise Lord. హల్లెలూయా. నాకు ఎంత ఇస్తారు నేను చెప్తా, అడ్రస్ చెప్తా, ఆయన ఎక్కడికి వస్తాడు, ఆయన కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ పోతూ ఉంటాడు, నాకు అవి తెలుసు, ఎవరికి తెలియదు, కాబట్టి నాకు ఎంత ఇస్తారు చెప్పండి, నేను మిమ్మల్ని పట్టిస్తా, ఆయన ఆయన మిమ్మల్ని పట్టిస్తా.
అంటే వీడు మంచిగా దొరికినాడు రా మనకు అని చెప్పి, ఎందుకంటే ఎప్పుడు చూసినా జనాలు ఉంటారు ఆయన చుట్టూ, ఆ జనాల మధ్యలో పోయి పట్టుకున్నామంటే రాళ్ళతో కొట్టి మనం చంపుతారు. సో ఈయనను ఒంటరిగా దొరికించుకోవడం ఎట్లా అని కుట్రలు పని కుట్రలు పని వాళ్ళు ఆలోచన చేసేస్తుంటే వాళ్ళల్లో యేసు ప్రభులో మధ్యలో ఉన్నోనే వాళ్ళు ఏం చేశారు, క్యాచ్ చేశారు. అద్భుతం క్యాచ్ ఏంటంటే వీడే పోయినాడు వాళ్ళ దాంట్లో, క్యాచ్ నన్ను పట్టుకోండి కానీ. హల్లెలూయా. సో పరిశుద్ధుల గురించి మనం ఎప్పుడు కూడా ఏం చేయొద్దు, మాట్లాడద్దు. ఇప్పుడు నీకు అంత బాధ ఉంది, ఏం మందిరం పోతాడు వాడు, పెద్ద కోపిష్టబా, ఏం కోపం, అంత మందిరం పోయేటోళ్ళకి అంత కోపం అవసరమా అని నువ్వు బయట పోయి కుక్కు క్రుక్కు అని వాగేదానికంటే ఏ బలహీనత చూసావో అది సేవకుడైనా సరే, సేవకురాలైనా సరే, మీ పొరుగు పక్కనున్న ఎవరైనా సరే పోయి ప్రేమతో చెప్పు, అన్నా మనం ఇంత మందిరంలో ఉన్నాం, ఇంత బల్లారాధనలో ఉన్నాం, మనం ఇంత వాక్యంలో వింటున్నాం, ఇంతగా పోతున్నాం, నీకు ఎందుకు వస్తుంది అన్న అంత కోపం? ఒకటే చెప్తున్నాను, నా కోపం మంచిది కాదు, దేవుని నీతి నెరవేర్చదని బైబిల్ చెప్తుంది కదా, అదొక్కటి మార్చుకున్నా మిగతా అన్ని సూపర్ అన్న నీకంటే వాడు తప్పకుండా మారుతాడు నీ మాటలతో. ఈ ప్రసంగం మార్చకున్నా నీ మాట మారుస్తుంది. ఆ ప్రసంగ అవి రావు మనకు, మనకు వచ్చిందంతా టార్గెట్. బలవంతుని చూడరు, బలహీనులు ఎవరా అని కనిపెడుతుంటారు కొంతమంది. వాళ్ళ కళ్ళు గుడ్ల ఆమె గుడ్ల గూబలాగా చూస్తుంటారు పెద్దగా చేసుకొని. హల్లెలూయా. ఒకరు సాక్ష్యం చెప్తున్నారు, అద్భుతం జరిగింది, అది జరుగుతుంది అంటే చూస్తలేడు ఆయన, కళ్ళు మూసుకొని ఎక్కడో ఉన్నాడు. ఒకళ్ళు ఏదో చేస్తా ఉంటే పెద్ద కళ్ళు వేసి చూస్తున్నాడు. ఎందుకు? నేను అంటాను కరెక్టే, తప్పులు, ఎందుకంటే మనుషులం కాబట్టి తప్పులు జరుగుతాయి, తప్పు చేయనోడు ఎవరు లేడు, తప్పులు జరుగుతుంటాయి. కానీ దాన్ని ఒకరిని ఒకరిని బలపరుచుకోవడానికి, ఒకరిని ఒకరిని సరి చేసుకోవడానికే సంఘాన్ని పెట్టాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కట్టి పరిశుద్ధులమైన మీరు పరిశుద్ధమైన ప్రేమతో ఒకరి బలహీనతలు ఒకరు చెప్పుకొని ప్రార్థన చేసుకోండి, సరి చేసుకోండి, తప్పేం లేదు దాంట్లో. వినరన్న వాళ్ళు అంటే వినకుంటే నువ్వు మోకాళ్ళ మీద ఉండి వాళ్ళ కోసం ఒక రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, ఎందుకు వినరో చూద్దాం. అదే విరుగుడు. Praise the Lord, hallelujah. So ఏముండాలంట సంఘంలో? దాని తర్వాత చూడండి, మొదటి తెస్సలోనియా ఒకటి రెండు,
విశ్వాసముతో కూడి
తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం.
విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా మా ప్రార్థనల యందును మీ విషయమై విజ్ఞాపనము చేయుచు.
ఆమేన్. సంఘంలో అవసరమైంది ఏంటంట, సంఘం అంటే ఏంటంటే ప్రయాస. చెప్పండి, నిరీక్షణతో కూడిన ప్రయాస, ప్రయాస అలాగే ఓర్పు. సంఘం అంటే ప్రయాస అలాగే ఓర్పు, నిరీక్షణతో కూడిన ఓర్పు, ప్రేమతో కూడిన ప్రయాస. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రయాసపడి భారం మోసుకొని పోయి అంటుంటాం. మనం కూడా లో లోపల ఉన్న వాళ్ళు మనం ప్రయాసపడాలా, దేనికోసం? ప్రేమించడానికి. హల్లెలూయా. అంతేకాదు ఓర్పు కూడా కావాలట. సంఘంలో ఉన్న వాళ్ళకు ప్రయాస ఉండాలా, ఓర్పు ఉండాలా. ఒక్క ఆత్మ రక్షింపబడ్డానికి ఎంత టైం పడుతుంటుందో తెలుసా? ఒక్కరు మందిరానికి రావడానికి ఎంత టైం పడుతుందో తెలుసా? వాళ్ళు బయటికి వెళ్ళిపోవడానికి పెద్ద టైం పట్టదు, ఒక మాట చాలు, అవునా? కానీ ఒక ఆత్మ లోపలికి రావాలంటే ఎంత టైం పడుతుందంటే దానికి ప్రయాస ఉంటుంది, దానికి ఓర్పు ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఈరోజు సంఘం అనగా ఏంటంటే ప్రయాసతో కూడింది, ఓర్పుతో కావాల్సిందే. ఈ రెండు సంఘంలో ఉండాల. Praise Lord, hallelujah. దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడాలా మనం, దేవుని పని కొరకు ప్రయాసపడాలా. కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు. ఆమేన్. ఎవరో వస్తారు ఏదో చేస్తారు, ఎవరో వస్తారు ఏదో అని కాదు. దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు, నేను చేయాలి. దేవుడు నాకు ఒక సమయం ఇచ్చాడు, నేను చేయాలి అని దీనికోసం ప్రయాసపడతా ఉండాలా. Praise the Lord, hallelujah. ఈ లోక సంబంధంగా మనం ఎన్ని ప్రయాసాలు పడ్డా చివరికి మనతో ఏమీ రావు. ప్రభు రాజ్యం కొరకు ప్రయాసపడితే మనతో మనం చేసిన నీతి క్రియలు మనతో దేవుని దగ్గరకు వస్తాయి. హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. నాకు ఏవేవైతే లాభకరంగా ఉన్నాయో వాటన్నిటినీ పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను అన్నాడు. ఆమేన్. లోకంలో పార్ట్ టైం ఉండాలి, దేవునిలో ఫుల్ టైం ఉండాలా. ఆమేన్. కొంతమంది అంటారు మేము సేవలో మేము సువార్త ప్రకటిస్తుంటామన్నా అది ఇది చేస్తుంటాం, పార్ట్ టైం అన్నా ఫుల్ టైం పని చేసుకుంటుంటారట. అది రివర్స్ గాను కాకేస్తున్నాంలో. ఆమేన్. పార్ట్ టైం ఫుల్ టైం దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రయాసపడాలా. సుఖాలొద్దు మనకు. ఈ లోకంలో సుఖపడ్డామా పరలోకంలో ఏం ఉండదు మనకు. ఆమేన్, హల్లెలూయా. ప్రయాసపడాలా, ఓర్పు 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 ఉండాలా మనకు. అన్ని టకటక కావు కొన్నిసార్లు. ఇరవై ఐదు ఏండ్లు ఎదురు చూశాడు అబ్రహాం ఒక్క పిల్లోని కోసం. ఏమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నలభై ఏండ్లు ఎదురు చూశాడు వాళ్ళ కొడుకు పిల్లోని కోసం. హల్లెలూయా. ఇట్లా ఒక్కొక్కడు కదా నాలుగు వందల ముప్పై ఏండ్లు ఎదురు చూశారు ఇజ్రాయెల్ బయటికి రావడానికి. ఏమేన్, దేవునికి స్తోత్రం. కాబట్టి టైం పట్టినట్టుంది కానీ దాని వెనక కార్యాలు మాత్రం అద్భుతంగా జరుగుతాయి. ఆ రోజు ట్రైనింగ్ అదంతా, ఈరోజు ప్రాక్టికల్లో నిలబడే శక్తి దేవుడిచ్చాడు. హల్లెలూయా, ఆమేన్, దేవునికి స్తోత్రం. అన్నా పాస్టర్లు మీరన్నా సిమెంట్ మోస్తున్నారు, మీరు ఇసుక మోస్తున్నారు అంటే నేనేం ఫీల్ కాను. ఎందుకంటే ఫ్యాక్టరీలో మోసినాను, ఇదేముంది దేవుని పని, దేవునికే చేసిన వాళ్ళం మనం. ఆమేన్, హల్లెలూయా. లోకానికే మనం ఏదో చేయాలి ఈ కూటి కోసం, మరి దేవుని కోసం చేయకుంటే ఎట్లా? హల్లెలూయా. ఏ నువ్వు ఇచ్చే జీతానికి సగం గంప చాలరా ఈ అని వేసేవాడిని. కానీ దేవుని దగ్గర జీతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫుల్ అయ్యి. హల్లెలూయా. కాబట్టి అటువంటి జీవితం మనది. కాబట్టి ప్రయాసపడాలా, ఓర్పు కలిగి ఉండాలి. ఆమేన్. అట్టి కృపతో దేవుడు మన నింపును గాక. దేవుని సంఘం అనగా నంబర్ వన్ పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారం. ఆమేన్. పరిశుద్ధత కలిగి ఉండాలి. రెండవదిగా ప్రతి స్థలంలో ప్రార్థించే వారిగా ఉండాలి. మూడవదిగా నిర్దోషులుగా ఉండాలి. నాలుగవదిగా విశ్వాసంతో ఉండాలి. హల్లెలూయా. వాగ్దానం చేసిన ఆత్మ ద్వారా ముద్రించబడతాం. దాని తర్వాత ప్రేమ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధులను ప్రేమించాలి, తాగుబోతులను కాదు, తిండిపోతలను కాదు. ప్రార్థన చేసే పరిశుద్ధులతో మంచి సహవాసం ఉండాలి. హల్లెలూయా. దాని తర్వాత ప్రయాస ఉండాలా, ఓర్పు ఉండాలి. ఇవన్నీ సంఘం అంటే. కాబట్టి అటువంటి సంఘంగా దేవుడు మన సంఘాన్ని కట్టునుగాక. అటువంటి సంఘంగా మీరు ఉందురుగాక. ఈ వాక్యాన్ని ప్రభు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రం. ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. నాయన గొప్ప దేవా, దేవుని సంఘం అనగా ఏంటో మీరు మాకు నేర్పించారయ్యా. గొప్ప దేవ, పరిశుద్ధపరచబడిన వారమై పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారమని, నాయన ప్రతి స్థలములో ప్రార్థించేవారని, నాయన నిర్దోషంగా జీవించేవారని, విశ్వాసముతో కూడుకున్న జీవితముతో ఆత్మచేత ముద్రించబడిన వారమని, అలాగే తండ్రి పరిశుద్ధుల ఎడల ప్రేమ కలిగి జీవించేవారమని, ప్రయాసముతోను ఓర్పుతోనూ నాయన మేము ముందుకు సాగేవారమని, ప్రేమతో కూడిన ప్రయాస, నిరీక్షణతో కూడిన ఓర్పును మేము కలిగి జీవించాలని మీరు మాకు నేర్పించినందుకు మీకు వందనాలు. ఈ వాక్యం మా హృదయాల్లో క్రియారూపం దాల్చును గాక. తండ్రి, ఏవైతే మాలో లేవో అవన్నీ ఈరోజు నాయన మాకు అనుగ్రహించండి. అనవసరమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు కత్తిరించి వేయమని ప్రార్థిస్తున్నాను, కాల్చివేయమని ప్రార్థిస్తున్నాను, కనబడకుండా చేయమని ప్రార్థిస్తున్నాను. మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.